You thought you could get away, it, but you never know. రోజు జన ప్రపంచం కనిపిస్తా ఉంది ఇవాళ ఇక్కడ ఇసుక వేసినా కూడా రాలదంతగా ఓ జన సముద్రం కనిపిస్తా ప్రతి వర్గానికి మంచి చేసి మనం ప్రతి వర్గానికి మోసం చేసి చంద్రబాబు నాయుడు గారి కూటమి ఈ రోజు ఎన్నికల్లో తలబడతా ఉన్నాం మనమేసే ఈ ఓటుతో రాబోయే ఐదు సంవత్సరాలలో మన కుటుంబానికి సంబంధించిన మన తలరాతలు మన ప్రతి ఒక్కరి పేద భవిష్యత్తును నిర్ణయించే ఈ యుద్ధానికి మీరంతా